సరే, ఈ రాత్రి కాలము కొన్ని నిమిషాలు దేవుని యొక్క వాక్యం విందాం. దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనాన్ని మాత్రము జ్ఞాపకం చేసుకుందాం. మరి ఒకసారి దేవుని పరిశుద్ధ గ్రంథములో నుండి యెషయా గ్రంథము 57వ అధ్యాయము 15వ వచనం. మహోన్నతుడును మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు ఈలాగు సెలవిచ్చుచున్నాడు, నేను
పరిశుద్ధ స్థలములో
నివసించువాడను. ఈ మాటలు మరి ఒకసారి జ్ఞాపకం చేసుకుందాం. ఇప్పుడు చదివిన ఆ 4 లైన్లు ప్రభువుకి సంబంధించినవి. క్రింద వినయము గల వారి ప్రాణమును అనే మాట ఉంది కదా, అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును అంటే ఇది మనుషులు మానవులమైన మనకు సంబంధించిన మాట. అయినను వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును, నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును. వినయము కలిగిన వారు ఎక్కడుంటారు? భూమి మీద. నలిగిన వారు ఎక్కడుంటారు? భూమి మీద. వినయము గల వారి యొద్దను, ఎవరు వినయము గలవారు? మనుషులే భూమి మీద. దీన మనసు గల వారి యొద్దను నివసించుచున్నాను. లోకములో మానవుడు తనకు తాను ఏదైనా చెప్పుకోవచ్చు, ఎవరు ఆటంకపరచరు, ఎవరు అభ్యంతరపరచరు. నేను మంచివాణ్ణి, నేను ఇంకా మంచివాణ్ణి, మా సంఘము మంచిది, మా సంఘం ఇంకా మంచిది, మేమే పరలోకానికి పోతాము, మేమే పరిశుద్ధులము, ఇక ఎవ్వరు బోరు, ఇలాంటి భిన్న విభిన్న మనస్తత్వం కలిగిన మాటలు లోకములో ప్రభు రాకడ వరకు వినపడుతూనే ఉంటాయి.
కానీ వాటన్నిటికీ ప్రభువు దగ్గర చోటు ఉండదు. మేమే పోతాము, మా సంఘమే పరిశుద్ధమైంది, మాకున్న దర్శనమే మంచిది, మాకున్న దర్శనమే మంచిది, మేము చాలా ప్రత్యేకమైన వారము, మేము ఆయన వాగ్దానాలను అనుసరించిపోతున్నాము. గొప్పలు ఎవరైనా చెప్పుకోవచ్చు. ఇందుకు ఒక నిదర్శనం మీకు చెప్తాను. కప్పను చూడని వారు ఎవరు లేరు. దాని యొక్క స్వభావం ఏమిటంటే, నేనే గొప్ప, నేనే గొప్ప అని తన పిల్లలకు చెప్పుకునేది. ఏది? ఇప్పుడు కప్ప ఏమంటుంది? నేనే గొప్ప, నేనే గొప్ప, ఎవరు గొప్ప కాదు అని తన పిల్లలకు చెప్పుకుంటుంది. ఉంటే ఉండొచ్చు, మా అమ్మ అబద్ధం చెప్పదు కదా, మా తల్లి మాకు అబద్ధం ఎట్ట చెప్తుంది, ఉండొచ్చు అని అనుకున్నాయి. కొంచెం కాళ్ళు వచ్చి ఎగురులాట మొదలుపెట్టినప్పుడు ఈ కప్ప పిల్లలు ఆ చెరువులో అటు తిరిగి ఇటు తిరిగి ఒక గట్టుకొచ్చినాయి. ఓ పెద్ద ఎద్దు నీళ్లు తాగనికి వచ్చింది అటుకి. ఏది? ఎద్దు. అవి ఒకటికొకటి చెప్పుకుంటున్నాయి. మన అమ్మ ఉండేది ఇంత లావే కదా, ఎద్దుడు ఎంత పెద్ద కదా అని మా సైగలు చేసుకుంటున్నాయి. ఈడ వద్దు, పోదాం పా, అమ్మ దగ్గరికే పోదాం అని తల్లి దగ్గరికి వచ్చినాయి. అమ్మ, మేము వాటికి పోయింటే పెద్ద ఎద్దు వచ్చింది అని చూపిస్తూ ఉంది. తల్లి ఏమన్నదంటే, హుప్ అంటే ఇంత లావుందే అని అడిగింది. హుప్ అట్లే అట్లే బింకానికి అట్లే ఊది ఎక్కించి ఎక్కించి ఎంత ఉంటుంది దాని పొర, కప్పది ఎంత ఉంటుంది అంటే చర్మము పట్టున పగిలిపోయింది అంతే. దీన్ని జీవపు డంబము అంటారు. అంటే మేమే గొప్ప. గొల్యాతు కూడా మేమే గొప్ప అనుకున్నాడు. కయీను కూడా నేను ఏం చేసినా సరిపోతుంది అనుకున్నాడు భూమి మీదనే. పరిసయ్యుడు కూడా నేను ఎట్లా ప్రార్థన చేసినా సరిపోతుంది అనుకున్నాడు. చూద్దాం ఒక మాట. మొదటి సమూయేలు 16:7 వచనం.
యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్యపెట్టకుము. మనుషులు లక్ష్యపెట్టని వాటిని
ఏయ్
లక్ష్యపెట్టు వాటిని యెహోవా లక్ష్యపెట్టడు.
ఆగుదాం. మనుషులు ఏమిటిని లక్ష్య పెడతారంటే, ఒక వ్యక్తి, ఒక మనిషి వింతగా కనబడి ఏదైనా చెప్తే అతని మీద గురించుతారు. మహోన్నతుడును
మహాగణుడును
మహాగణుడును
పరిశుద్ధుడును నిత్య నివాసి అయిన వాడు
పరిశుద్ధుడును నిత్య నివాసం ఉండేటటువంటి వాడు
ఇలాగు సెలవిచ్చుచున్నాడు,
ఏమని
నేను మహోన్నతమైన పరిశుద్ధ స్థలములో నివసించువాడను.
నివసించువాడను అయినను వినయము గల వారి ప్రాణమును
నివసించువాడను ఆయనను. అక్కడ ఆగుదాం. దేవుని కంటే మహాగణులు ఎవరైనా ఉన్నారా? దేవుని కంటే మహాగణులు, దేవుని కంటే మహాపరిశుద్ధులు ఎవరైనా ఉన్నారా? కానీ మనుషులు అట్లా చెప్పుకుంటారు. ఈ కప్ప కదా, హుప్ హుప్ హుప్, లాస్ట్కి ఏమైపోయింది? అది చచ్చిపోయింది. ఆ సుంకరి పక్కన పరిసయ్యుడు అన్నాడు, నేనే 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 నేనే. కయీను అనుకున్నాడు, నువ్వు తమ్ముడు అయితే అయితివి కానీ నువ్వు నాలాగే ఉండాలి, కానీ ఉంటే నువ్వు ప్రత్యేకంగా ఉండడానికి వీలు లేదని చంపేశాడు. అయితే మహాగణుడును
మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు
మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్యము ఉండగలిగేటటువంటి మానవుడు నిరంతరం ఉంటాడండి భూమి మీద? మానవుడు నిరంతరం ఉంటాడా భూమి మీద? నిత్య నివాస మానవుడు? చెప్తారండి, మన సంఘమేనా, మన సంఘమే పోయేది. ఈ అనేటోడు పాపిగాడా? నేను ఎందుకు చెప్తున్నాను అని అంటే, మనుషులు వాక్యము మీద దృష్టి పెట్టరు. మనుషులు దేనినైతే లక్ష్య పెడతారో,
మనుషులు లక్ష్యపెట్టు వాటిని
మనుషులు లక్ష్య పెట్టు వాటిని,
యెహోవా లక్ష్యపెట్టడు.
ఇది గుర్తుపెట్టుకోండి. భూమి మీద మంచి వాళ్ళు ఎవరు లేరు. అట్టి వాళ్ళు మంచిగా ఉంటే కూడా గొప్పగా చెప్పుకోరు. మనం ఎవరి మీద లక్ష్యం ఉంచాలా? హెబ్రీలకు రాసిన పత్రిక 7వ అధ్యాయం తీయండి, మొదటి నుంచి చదవండి.
రాజులను సంహారము చేసి తిరిగి వచ్చుచున్న అబ్రహామును ఎవడు కలుసుకొని అతన్ని ఆశీర్వదించెను. ఎవనికి అబ్రహాము అన్నిటిలో 10వ వంతు ఇచ్చెనో ఆ షాలేము రాజును మహోన్నతుడగు దేవుని యాజకుడైన మెల్కీసెదెకు నిరంతరము యాజకుడుగా ఉన్నాడు. అతని పేరుకు మొదట నీతికి రాజనియు తర్వాత సమాధానపు రాజనియు అర్థమిచ్చునట్టి షాలేము రాజని అర్థము.
అన్ని విధాలుగా ప్రభువుకు అర్హతలున్నాయి, యోగ్యతలున్నాయి. అలాగుననే 3వ అధ్యాయం చూడండి, హెబ్రీలకు రాసిన పత్రిక 3వ అధ్యాయం మొదటి నుంచి చదువు.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా, మనము ఒప్పుకొనిన దానికి అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన యేసు మీద లక్ష్యముంచుడి.
ఎవరి మీద లక్ష్యం ఉంచాలి? ఇప్పుడు యేసు మీద లక్ష్యం కాదు, మనుషుల పేరు మీదనే సంస్థలు, మనుషుల పేర్లు చెప్పుకుంటారు. ఏ ఏ ఏ నామమున రక్షణ లేదు. హెబ్రీ అపోస్తల కార్యం 4:12, అపోస్తల కార్యం 4:12.
మరి ఎవరి వలనను రక్షణ కలుగదు?
అంటే ఎవరి వలన కూడా రక్షణ లేదు.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని.
ఈ నామముననే మనము రక్షణ పొందవలను. ఏ నామము? పరిశుద్ధుడు, మహాగణుడు, నిత్య నివాసియునైన వాడు చెప్పు సంగతులు. ఆ నామముననే, పరిశుద్ధమైన నామము, ఘనమైన నామము, నిత్య నివాసియునైన నామము, ఆ నామముననే నువ్వు హెచ్చించాలి. భూమి మీద మనుషులను ఎవరిని హెచ్చించడానికి వీలు లేదు. 3వ అధ్యాయం ఏముందమ్మా? హెబ్రీ 3, అదొకరు చదవండి గట్టిగా.
ఇందువలన పరలోక సంబంధమైన పిలుపులో
పరలోక సంబంధమైన పిలుపులో పాలు పొందిన
పాలు పొందిన పరిశుద్ధ సహోదరులారా,
పరిశుద్ధ సహోదరులారా,
మనము ఒప్పుకొనిన దానికి
మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును
అపోస్తలుడును ప్రధాన యాజకుడునైన
ప్రధాన యాజకుడునైనా యేసు మీద లక్ష్యముంచుడి.
యేసు మీద లక్ష్యముంచుడి.
మొదటి సమూయేలు 16:7 ఏం చదువుకున్నాం?
అయితే యెహోవా సమూయేలుతో ఇలాగు సెలవిచ్చెను, అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టకుము, లక్ష్య పెట్టు వాటిని.
అయితే ఏమని సెలవిచ్చెను? అతని రూపమును అతని ఎత్తును లక్ష్య పెట్టవద్దు. ఇంకా ఇక్కడ చూడండి, లేదు బ్రదర్, లేదు బ్రదర్, పెద్ద సిక్కు. నేను కన్న తండ్రి, నేను కన్న తండ్రి, నేను కన్న తండ్రి, నేను కన్న, ఇది ఎక్కువ పట్టుకొని ఊగులాడుతూ ఉన్నారు. తండ్రి అని ఎవరికి పేరు పెట్టొద్దని ప్రభు అయిన యేసుక్రీస్తు ఈ లోకంలో ఉన్నప్పుడు చెప్పాడు. చూడండి మత్తయి సువార్త 23:23-8.
మీరైతే బోధకులని పిలువబడవద్దు,
మీరైతే బోధకులను పిలువబడవద్దు,
ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు.
ఒక్కడే మీ బోధకుడు, మీరందరూ సహోదరులు.
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని పేరు పెట్టవద్దు,
మరియు భూమి మీద ఎవనికైనాను తండ్రి అని పేరు పెట్టవద్దు. అరే చదువమ్మా, ఒక్కడే మీ తండ్రి చాలు.
ఒక్కడే మీ తండ్రి.
కాబట్టి నేను కన్నాను, నేను కన్నాను పెత్తనం చేయడానికి పౌలు ఒక మాట చెప్పాడు, ఉపదేశకులు 10,000 మంది ఉన్నను తండ్రులు అనేకులు లేరు అని. అలంకార రూపకంగా చెప్పబడిన మాటను ఆత్మ సత్యముగా ఆత్మీయంగా నొక్కి మాట్లాడుతూ ఎందుకు దేవుని ఆత్మను దుఃఖపరుస్తున్నారు? కొరింథీ పత్రికలో పౌలు భక్తుడు ఆ మాట అన్నాడు. అలంకార రూపం వేరు, ఆత్మ సత్యమైన మాటలు వేరు. అందుకొరకే మనము ఒప్పుకొనిన దానికి అపోస్తులుడును సరిపోయిన యాజకుడును అయిన యేసు మీద ఏముంచాలి? అపోస్తుల కార్యం 4:12, ఏ నామమున రక్షణ పొందలేము.
ఈ నామముననే మనము రక్షణ పొందవలెను గాని ఆకాశము క్రింద.
కానీ ఇప్పుడు గమనించండి, వింటున్న సహోదరులారా, బరువైనోళ్ళ తీరు ఎవరు చెప్తే అది చెవులు గంగెద్దుల తీరు ఊపద్దండి. ఆ గంగెద్దు పక్కల సీతమ్మ ఒకటి ఉంటుంది, బజార్లో ఆట పెట్టింటాడు వాడు. దానికి గంగడోలు అనేది ఒకటి ఉంటుంది కింద, ఆవుకు కానీ ఎద్దుకు కానీ కింద. వాడు కింద గిచ్చుతాడు ఆ మాటకు సంబంధించి. ఆ తలకాయ ఇట్టి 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 ఊపుతుంది. ఆ గంగెద్దు పక్కల ఉన్న ఆవు దూడ తలకాయ ఊపినట్లు ఊపొద్దండి. ఏ బరువు అవుతుందా? ఎన్నో పుస్తకాలు చదువుతావు, బైబిల్ చదవవా? కొంతమంది ఇలా బెదిరిస్తారు, మేము ట్రైనింగ్కి పోయి ఇచ్చినామండి, అందుకే కోటు వేసినామండి. ఏ కోటు పరలోకానికి చేరుస్తుందా? మిమ్మల్ని ఎవరు గణపరుస్తారండి? మమ్మల్ని గణపరుస్తారండి, మాకు మర్యాదలు ఉండవండి. 2:30 ఏముందండి? మొదటి సమయాలు 2:30, మొదటి సమయాలు 2:30 ఏముంది? అంత చదవద్దు. నన్ను గణపరచు వారిని,
ఘనపరచువారిని, నన్ను ఘనపరచువారిని
నన్ను ఎవరైతే గణపరుస్తారో
నేను ఘనపరచుదును, ఘనపరచుదును.
నేను, అంటే మంచి డ్రెస్ ఉంటే ఘనత కాదు. దరిద్రుడైన లాజరుకు డ్రెస్సు లేదు, డాక్టర్స్ లేరు, పరిచారకులు లేరు, నీళ్లు పోసేటోళ్ళు లేరు, బట్టతో శుభ్రం చేసేటోళ్ళు లేరు. ఇప్పుడు దరిద్రుడైన లాజరుకు ఏమి లేనట్లుగా మనం చదువుకుంటున్నాం. అయితే ఏడున్నాడు? అబ్రహాం రొమ్మున.
కానీ ధనవంతునికి అన్నీ ఉన్నాయి. ఇప్పుడు చాలామంది ఇదే మాట మాట్లాడుతున్నారు, మేము అభిషేకం పొందినాము. సౌలు అభిషేకం పొందినాడు, దావీదు కూడా అభిషేకం పొందినాడు. మరి సౌలు ఒక రీతిగా చెడిపోయినాడు, దావీదు మరొక రీతిగా చెడిపోయినాడు, మరి తిరిగి లేచాడు. కాబట్టి బైబిల్ చదవండి. మేము ట్రైనింగ్ పోయి పోయి సార్ బట్టలు చాలా ఉన్నాయి, బూట్లు బాగున్నాయి, అద్దాలు బాగున్నాయి, సార్ చాలా అందంగా ఉన్నాడు, ఇంత లేచినోడు చెప్తే మనం వినకుంటే ఎట్లా అని అతను మోసం చేస్తాడా? అవ్వ ఆదామును మోసం చేసిందా లేదా? పండు కోసమై ఆశలు చెందెను అయ్యో ఆదాము, అయ్యో అవ్వ ఆదాము. ఈ పాట పాడతారు చాలామంది. వాళ్ళ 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 సంగతే మాటి మాటికి ఎత్తుకునకపోతే నువ్వేం చేయవా? నువ్వు దోషివి కాదా? నువ్వు నేరస్తుడవు కాదా? నువ్వు అపరాధివి కాదా? అపరాధముల చేతను పాపముల చేతను చచ్చిన మనలను క్రీస్తుతో కూడా, ఎఫెసీ 2 మొదటి వచనం, మీ అపరాధముల చేతను పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా
పాపముల చేతను మీరు చచ్చిన వారై ఉండగా ఆయన మిమ్మును క్రీస్తుతో కూడా
బ్రతికించెను. క్రీస్తు ముఖ్యము, మూలము క్రీస్తు. యెషయా ఇంటికి సమూయేలు పోయినప్పుడు సమూయేలు మనుషులు పైరూపమును నేను చూడండి, 20 భాషలు మాట్లాడేవాడు స్టేజ్ మీద ఉంటే కూడా నేను సంతోషపడను. 20 భాషలు ఇచ్చింది ఎవరు? ప్రభు అయిన యేసుక్రీస్తు. నాకు ఆయన కావాలి ముఖ్యం. చాలామంది అన్నం పెట్టిన వాళ్ళను పొగడరు లోకరీతిగా, సున్నం పెట్టిన వాళ్ళను పొగుడుతారు. ఏమి అన్నం పెట్టిన వాళ్ళని పొగడరు. అట్లా రస్త పట్టుకొని పోతుంటే ఒక ముసలిది రోడ్డు దిగి లోపల ఒక ఆమె బిడ్డను పండేసి, రాయి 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 చిన్న పాపో రాయ రాయ ఏడిస్తే మీ మామల్లో ఎవరెత్తో అని పాట పాడుకుంటుంది. ఏమో ఎవరో ఇంట్లో మేల్కొని ఉన్నట్టుండరు అని కట్ట దిగొచ్చి, పాపా ఓయమ్మ నా మనం రాళ్ళు అక్కడ దానివే కదే, నువ్వు అట్లే పాడతావు, దప్పికైతే రెండు నీళ్లు పోస్తావు అమ్మ అంటే, ఎవరమ్మా నువ్వు మా అమ్మలక్కే పిలుస్తావని బయటకు వచ్చి చూసి, అయ్యయ్యో కుసాడు కూర్చో నీళ్ళు తెస్తానని నీళ్లు పోసింది, చెంబుతోనిచ్చింది, తాగింది. ఎవ్వా బలి దప్పికొన్నట్లే ఆ బో కూడా ఆకలి కొన్నట్టుండవు, బో పెడతానులే అని అంటే, అంత పుణ్యం ఏడ దొరకల్లమ్మ తీసుకురా అని చెప్పి పంపించింది. బువ్వ తెచ్చి పెట్టింది. ఈమె బువ్వ తింటుంటే నీళ్ళు తాగుతుంటే పక్కింటి ముసలి దాటుకొచ్చింది. ఈ ఎండకాయన నడిచిపోతే వాళ్ళమ్మ కొంచెము బువ్వ తినే అలుపు తీరని కూర్చో అంటే అట్లా చెట్టు కింద కాళ్ళు ఆరు చాపుకొని, తే ఆకుండదా, తే వక్కుండదా, తే అనుకుంటా ఇంత తెలుపు ఉండదా, ఏమి కాలు చాపుకొని తెలుపేసుకొని ఇంకెంతసేపు ఉంటుంది ఇప్పుడు ఫావల్ కదా. పాపాయి పొద్దు పోతుంది పోతానమ్మా అని ఎవరికి తెలిపిచ్చిన ఆమెకి చెప్పి పోతుంది. నీళ్లు బువ్వ పెట్టిన ఆమె విడిచిపెట్టేదే. దేహాన్ని ఇచ్చి ప్రాణమిచ్చి జ్ఞానమిచ్చి నీ కొరకు ప్రాణం పెడితే ఆయన్ను పొగడండిరా నాయన అంటే ఆయన్నేమో రెండవ తరగతికి మారుస్తారు, ఇతని వాళ్ళేమో మొదటి తరగతికి ఉంటారు. ఎవడురా నీకు చెప్పింది? ఏం చదువుతావమ్మా? అపోస్తుల కార్యం 4వ అధ్యాయం 12వ వచనములో ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన
మరి ఎవరి వలనను రక్షణ కలగదు. ఈ నామముననే మనము రక్షణ పొందవలెను.
నామము అనగా పేరు. నామము అనగా పేరు. ఏ నామమున రక్షణ లేదు. ఇంకా
గాని ఆకాశము క్రింద మనుషులలో
ఆకాశము క్రింద మనుషులలో ఇయ్యబడిన
మరి ఏ నామమున రక్షణ పొందలేము అనెను.
మరి ఏ నామమున మనుషుల పేర్లు చెప్పుకుంటారు. బ్రదర్ మాది ఫలానా ఫెలోషిప్ బ్రదర్. రే బైబిల్ చదవండి. ఇక కోటు తొడిగితే ఆశీర్వాదమట, ఇక ప్రత్యేకంగా ఇంట్లో ఉంటే ఆశీర్వాదమట. దరిద్రుడైన లాజరు ఆ ఇంట్లోనే లేడు. అతని ఇంటి ముందర బల్ల మీద పడు రొట్టె ముక్కలు తిని ఆకలి తీర్చుకొనగోరెను. మనుషులు లక్ష్య పెట్టు వాటిని
యెహోవా లక్ష్య పెట్టడు. నేను అతని త్రోసివేసి ఉన్నాను.
ఇంకా
మనుషులు పైరూపమును
మనుషులు పైరూపమును లక్ష్య పెట్టుదురు కానీ
యెహోవా హృదయమును లక్ష్య పెట్టును.
యెహోవా ఏమిటిని లక్ష్య పెట్టును? అదే మాటే యెషయా గ్రంథం 57వ అధ్యాయంలో మనం చదువుకున్న మాట.
మహాగణుడును, మహోన్నతుడును, పరిశుద్ధుడును, నిత్య నివాసి అయిన వాడు.
మహాగణుడును మహోన్నతుడును పరిశుద్ధుడును నిత్య నివాసియునైన వాడు చెప్పు సంగతులు ఏమనగా,
నేను మహోన్నతమైన ఆయనను వినయము గల వారి ప్రాణమును, వినయము గల వారి
నేను మహోన్నతం. ఎట్లా ఏడా? వినయము, విధేయత కలిగిన వారు వినయము. ఇంకా
ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును,
వినయము గల వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును,
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును,
నలిగిన వారి ప్రాణమును ఉజ్జీవింపజేయుటకును.
వినయము గల వారి యొద్దను, వినయము గల వారి యొద్దను.
ఎవరొద్దా? డ్రస్సులు దండిగా వేయచ్చులే, నాకు దండిగా పట్టిస్తామని పాయింట్లు, షర్ట్లు, కోట్లు. బొంబాయికి పోయినప్పుడు బూట్లు ఉండాలనికి, టై ఉండాలనికి. ఇది పెద్ద పట్టణం, ఇది నిన్ను పిలిచింది దేనికి? ఈ అడ్డుపంచోడు వాక్యం చెప్తే రారనుకున్నామే, నువ్వు ఖచ్చితంగా తొడగల, ఎంత బండి 3 రోజులు పట్టిస్తామని. మురళికి పిలిపించారనా వాక్యం చెప్పనీకి పిలిపించారనా అంటే నెత్తులు గీరుకుంటే వెనక్కి మళ్ళీపోయారా.
వినయము గల వారి యొద్దను,
దీన మనస్సు గలవారి యొద్దను
దీన మనస్సు గల వారి యొద్దను నేను అక్కడుంటాను.
నివసించుచున్నాను.
అమ్మ, నీకు దీన మనస్సుందా? వినయమైన మనస్సుందా? దరిద్రురాలవే కావచ్చు నీవు, నెత్తికి నూనె లేకపోవచ్చు. అన్నా తమ్ముడా, నీవు దరిద్రుడవే కావచ్చు, నీ అంగికి సబ్బు పెట్టుకునేకి లేకపోవచ్చు. దీన మనస్సుంటే, దీన మనస్సుంటే. 51:17 చూడండి కీర్తనలో అమ్మా.
దీన మనసే దేవునికి ఇష్టమైన బలులు.
ఏ మనస్సు? విరిగిన మనసే నీకే ప్రియము. పాడు. యేసునాథ విరిగిన మనసే నీకే ప్రియము యేసు. కాబట్టి రక్షకుడు ఒక్కడే, ఆయనే యేసుక్రీస్తు. ఇక మనుషుల పేర్ల మీద రక్షణ లేదు అంటే వాక్యం చెప్తుంటే కూడా, బ్రదర్ మేము క్రిస్టఫర్ గారి సహవాసం అండి, బ్రదర్ మేము అనిల్ గారి సహవాసం అండి, బ్రదర్ మేము సతీష్ గారి సహవాసం అండి. రక్షకులా అండి వీళ్ళంతా? రక్షకులా? వాళ్ళ పేరు మీదేనా ప్రార్థన చేసేది? ప్రార్థన చేసేటప్పుడు ఏ పేర్ల మీద నువ్వు చేయాలా? ఏ పేరు, ఏ నామమున? చూడండి, మత్తయి 1:21 ఏముంది? ఇంతసేపు పాప పాత వాక్యం కదమ్మా. మత్తయి సువార్త 1:21,
ఆమె యొక్క కుమారుని కనును
ఆమె యొక్క కుమారుని కనును
ప్రజలను వారి పాపముల నుండి
తన ప్రజలను వారి పాపముల నుండి
ఆయనే రక్షించును కనుక
ఆయనే రక్షించును గనుక యేసు అని పేరు పెట్టుదు అనెను.
ఆయనకు
ఆయనకు యేసు రక్షకుడు, పాపుల రక్షకుడు. ఏ నామమున రక్షణ లేదు. అందుకే వినయము గలవారిని అని పాట ఉంది. వినయము గలవారి యొద్దను, దీన మనస్సు గలవారి యొద్దను నేను నివాసం చేస్తాను.
నివసించుచున్నాను.
యెషయా గ్రంథం 66వ అధ్యాయంలో అయితే ఇంకా స్పష్టంగా అంటాడు చూడండి. ఎవడు దీనుడై, మధ్య భాగంలో అడే 1-2 వచనాల్లోనే, ఎవడు దీనుడై
ఎవడు దీనుడై నలిగిన హృదయము గలవాడై
విరిగిన హృదయము గలవాడై నా మాట విని వణుకుచుండునో వారినే నేను దృష్టించి చూచే దేవుడండి ఆయన.
నా మాట విని వణకుచుండునో వానినే ఉన్నాను.
గప్పాలు కొట్టద్దు, డబ్బాలు కొట్టద్దు. ఏమైపోయింది? పౌలు చెప్పలేదు నేను గెలుచుతున్నాను కానీ, నా పరుగు కడ ముట్టించుతున్నాను కానీ, ఏపోయి ఆడన చదివేవు నా మాట, నన్ను గెలిచానని.
ఏం మెత్తగా మాట్లాడతావు, అనుమానమా? బైబిల్ బాగా చదవండి. వింటున్న నువ్వు ఎవరివైనా సరే గంగెద్దు పక్కల ఆవుదూడ తీరు తలకాయ ఊపద్దు. ఇంత లేచినోళ్ళు, అంత లేచినోళ్ళు, ఎంత లేచినోళ్ళు అన్నైనా వాళ్ళు మనుషులే. అందుకే అంటాడు కదా, మనుషులను నమ్ముకొనుట కంటే చదవండి మరి, పలి మీద కాదు.
మనుషులను నమ్ముకొనుట కంటే
ఇంకా మనుషులను అనేది మరి ఇట్లే బోధ చేసేది ఇట్లే, మరి ఆ మనిషినే పొగుడుతారు. మనుషులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట మేలు,
రాజులను నమ్ముకొనుట కంటే
రాజులను నమ్ముకొనుట కంటే
యెహోవాను ఆశ్రయించుట మేలు.
యెహోవాను ఆశ్రయించుట. ప్రభు ఇటు మాటల చేత మనల్ని తెప్పరిల్ల చేశాడు. మనుషులను పొగడకుండా దేవుణ్ణి పొగుడుదాం. బిచ్చగాడైతే మనుషులనే పొగిడేది అంతే కదా. నాయమ్మ దేవమ్మ ఇల్లు చల్లగా ఉండనే, నాయమ్మ సువేదమ్మ ఇల్లు చల్లగా ఉండనే, నాయమ్మ చిట్టమ్మ ఇల్లు చల్లగా ఉండనే, నాయమ్మ వెంకటమ్మ ఇల్లు సరిగా ఉండే, వెంకటమ్మ కాదురా నాయన, నాయమ్మ నిరీక్షణమ్మ ఇల్లు చల్లగా ఉండనే, నాయమ్మ హేమలత ఇల్లు చల్లగా ఉండని. ఏ రెండు గింజలు ఒళ్ళేకి రాలుపుకునికే మూతికాడ మేతేసేది, వెనక పాలు గుంజుకునేది. ఇట్టటోని కావాలని నమ్ముకొని దేవుని వాక్యాన్ని దేవుని బిడ్డలను చెడగొట్టేటోళ్ళు బోలెడంత మంది తయారయ్యారే. బైబిల్ బాగా వినాలా, చదివే వాళ్ళు బాగా చదవాలా, అండర్స్టాండింగ్లో ఉంటారు. ఎవడొచ్చినా తలంచడు. నా పొకురు అదే. ఏమంటే 50 సంవత్సరాల క్రితం వాక్యం నా హృదయంలోనికి వచ్చింది. పోషించేవాడాయనే, రక్షించేవాడాయనే, కాపాడువాడాయనే, గుంతకు తీసుకొని పోయేవాడు కూడా అనకూడదు ఈ మాట. ఎవరు భాస్కర్ అన్ననా? ప్రార్థన.
నువ్వు తోడుగా నిలబడి సహాయం చేయి దేవా యేసు ప్రభువా. నీ బిడ్డలు నేను సమాధానం పరుచుకొని వాక్యానికి లోబడి జీవిస్తుంటే సహాయం చేయి యేసు ప్రభువా. మేము ఈ లోకంలో తండ్రి ఏం తీసుకోపోలేము తండ్రి, నువ్వు ఉంటేనే మాకు నాయన తండ్రి ఉపకారంగా నా దేవా. నీ మాటలు విని మాకు గ్రహించుకున్న మనసు దయచేసి నీకు వాడుకున్నామని, నీ దాసును నేను ఒక్కంత 200 అభివృద్ధి చేసి నీ కృపలో వాడుకొని తండ్రి వాక్య సందేశాన్ని విని గ్రహించుకున్న మనసు దయచేసి నీ కృపలో వాడుకొని ఈ రాత్రి కాలంలో తండ్రి మా పడకలేదు నువ్వు కావలించి తండ్రి నీ బిడ్డగా నీ సొత్తు చేసుకొని మేము ఆడుకున్నామని, నువ్వే తోడుగా నేను సహాయం చేయమని నీకు ఆడుకున్నామని యేసు నామమున అడిగి ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
నీ వాక్యమే నన్ను బ్రతికించును బాధలలో. అందరూ నో నీ వాక్యమే బాధల చర్చిలో ఉన్న వాళ్ళ తీరు పాడండి. కృపా సంపూర్ణుడా యున్న యేసు కృపాశక్తి దయాశక్తి నీ వాక్యమే నన్ను బ్రతికించును. ప్రభునామంలో అందరికీ వందనాలు.